బంగాళదుంపలు ఎక్కువగా తినడం చాలా డేంజర్ అని హెల్త్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. దీంతో సైడ్ ఎఫెక్ట్ కూడా తీవ్ర స్థాయిలో ఉంటాయంటున్నారు. వీటిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధిక శాతం ఉంటాయి. Fibre, magnesium, potassium, vitamin B six వంటి ఇతర పోషకాలు కూడా ఉంటాయి. కానీ వీటిని అధికంగా తీసుకోవడం ఆరోగ్యానికి హానికరం అంటున్నారు. ఆలు ఎక్కువగా తీసుకోవడంతో జీర్ణ సమస్యలతో పాటు కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యలు వస్తాయని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. వీటిని ఎక్కువగా తినడంతో పోషకాల అసమతుల్యత ఏర్పడుతుందన్నారు. అయితే బంగాళదుంపలను ఫ్రైలాగా వండుకొని తినడం, అదేవిధంగా చిప్స్లా తినడం అంత మంచిది కాదని చెబుతున్నారు. దీనివల్ల అధిక రక్తపోటు, బరువు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోయిన వారు కూడా వీటిని తినకపోవడం ఉత్తమం. షుగర్, బీపీ వంటి సమస్యలు ఉన్నవారు ఆలుగడ్డలను పూర్తిగా బ్యాన్ చేస్తే మంచిదని అంటున్నారు న్యూట్రిషియన్స్. వీటిని ఎక్కువగా తీసుకోవడంతో ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు వస్తాయంటున్నారు. బంగాళదుంపల్లో అధికంగా కార్బోహైడ్రేట్లు ఉండడంతో రక్తంలో షుగర్ లెవెల్స్ పెరిగిపోతుందని, కాబట్టి వీటికి డయాబెటీస్ పేషెంట్లు తినకపోవడమే మంచిదంటున్నారు. అయితే మేము ఈ సమాచారాన్నంతా ఇంటర్నెట్ నుంచి గ్రహించాము. మీరు వీటిని ఫాలో అయ్యే ముందు డాక్టర్లను సంప్రదించి నిర్ణయం తీసుకోవడం మంచిది.